మీరందరూ గెస్ చేసినట్టుగానే మేము సూరత్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ అత్తయ్యతో పాటు పిల్లల్ని ఊరికి పంపించేసి ఈవినింగ్ నేను మా వారు స్టార్ట్ అయిపోయాము. రాయచోటి నుండి కడపకు బస్సులో వెళ్ళేసి కడప నుండి నైట్ 8 o'clockకి ట్రైన్ ఉందన్నమాట. సో సంధ్యా సర్కిల్ దగ్గర దిగిన తర్వాత జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పి మా వారు నడిపించారు. మా వారికంటే వాకింగ్ అలవాటు ఉంది కాబట్టి ఆయనకేమో ఈజీగానే ఉంది, నాకు మాత్రం ఇది నడిచేసరికి దోలు తీరిపోయింది. ఇవాళ నైట్ 8 o'clockకి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ ఈవినింగ్ 6 o'clock అంతా దిగిపోతాం అనమాట సూరత్లో. ట్రైన్లో మాత్రం ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను, కరువు కాలమా అంటూ నిద్రపోతూనే ఉన్నాను. ఇంటి దగ్గర నుండి ప్యాక్ చేసుకుని వచ్చిన చపాతీతోటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే కానిచ్చేసాము. ట్రైన్లో అయితే ఏవి కొనలేదనమాట. మొత్తానికి సూరత్ అయితే రీచ్ అయిపోయాము. నా డ్రీమ్ అండి, ఎప్పటి నుంచో బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుండి అనుకుంటున్నాను. దూరపు కొండలు నునుపు అంటారు కదా, చూడాలి మరి ఇక్కడ ఎలా ఉంటాయో, కరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దొరుకుతారో లేదో అన్న టెన్షన్ కూడా ఉంది. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్లీజ్ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి హోటల్ రూమ్స్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. మొత్తానికి రూమ్కి అయితే వెళ్ళిపోయి చెక్ ఇన్ అయిపోయాము. మీకు మోర్ అప్డేట్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.